అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల వ్యవహార శైలి అవినీతి ఆరోపణలతో ఇప్పటికే సతమతమవుతోంది. ప్రభుత్వం స్థాయిలో, ఉన్నత స్థాయిలో చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ కొంత ఒక బ్రాండ్ బిల్డ్ చేయడానికి అటువైపు అమరావతి విషయంలో, పోలవరం విషయంలో, కొత్త ప్రాజెక్టుల విషయంలో, పరిశ్రమల విషయంలో, ఉద్యోగాల విషయంలో, రూరల్ డెవలప్మెంట్ విషయంలో కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు బోల్డ్ ఉన్నాయి, వాటిని నెరవేర్చే క్రమంలో కొన్ని కొన్ని అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు మాత్రం ఈ 5 ఏళ్ళే మనకు అవకాశం, అందిన కాడికి దున్నుకోవాలి, మళ్ళీ గెలుస్తామో లేదో కూడా తెలియదు అనేటట్టు ఉన్నారు. సో ఇక్కడ మరో ఎమ్మెల్యే గారి గురించి ఒకటి చెప్పుకోవాలి. ఆయన అంటే అవినీతి ఆరోపణలు అవన్నీ వస్తూనే ఉన్నాయి, అవన్నీ సహజమే. ఇప్పుడు పార్వతీపురం ఎమ్మెల్యే గారి మీద అనమాట. సో ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, పార్వతీపురం ఎమ్మెల్యే గారు బోనెల విజయచంద్ర, ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అనమాట. సో ఆయన మీద ఒక ఎంఆర్ఓ గారు, పార్వతీపురం తహసీల్దార్గా ఉన్న జయలక్ష్మి గారు పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ కూడా మేబీ నిన్న సాయంత్రం నుంచి అందరూ చూసే ఉంటారు. అయ్యా, ఈరోజు అనగా 15/5/2025 తేదీన రాత్రి 21:59 గంటలకు నాకు పార్వతీపురం ఎమ్మెల్యే గారు వాట్సాప్ ఫోన్ కాల్ చేసి విపరీతమైన పదజాలంతో, బూతు పదాలతో నన్ను అసభ్యంగా, అసహ్య పదజాలంతో దూషించి మహిళ అని కూడా చూడకుండా మాటలకు అందని పదజాలంతో నన్ను దూషించినారు. ఇది నా స్వహస్తాలతో రాస్తున్న ఫిర్యాదు అని ఆమె ఒక ఫిర్యాదు నేరుగా ఎస్ఐ గారికి ఇచ్చారు. ఇది ఒక సంచలనమైంది. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మీద ఒక ఎంఆర్ఓ నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేయడం అంటే మామూలు విషయం కాదు. సో దీని మీద ఎమ్మెల్యే విజయ్ చంద్ర గారు కూడా రిప్లై ఇచ్చారు. జస్ట్ ఈరోజు ఒక రిప్లై ఏమి ఇచ్చారంటే, ఎంఆర్ఓ అవినీతి చేస్తున్నారు, ఒక రైతు దగ్గర నుంచి 10 లక్షల లంచం తీసుకున్నారు, ఆమె లంచం తీసుకొని కూడా పని చేయలేదు, ఆ విషయం మీద నాకు ఆ రైతు ఫిర్యాదు చేయడంతో నేను దాన్ని ప్రశ్నించడానికి, ఆ అంశం మీద నేను ప్రశ్నించడానికి ఎంఆర్ఓకి ఫోన్ చేశాను. నేను ఫోన్ చేసిన మాట వాస్తవమే, ఆమెకు మైండ్ సరిగ్గా పనిచేయడం లేదు, సో మతి స్థిమితం పోయింది, అది ఇది అని చెప్పి విజయ్ చంద్ర గారు కౌంటర్ ఇచ్చారు, రిప్లై ఇచ్చారు. కానీ ఇక్కడ as a human being, as a journalist కావచ్చు, ఒక సాధారణ మనిషిగా కావచ్చు, ఒక సాధారణ రాష్ట్ర పౌరుడిగా కావచ్చు, ఎమ్మెల్యే గారు చెప్పింది మనం అనుమానించాల్సిందే, సస్పెక్టే. ఎక్కువ తక్కడ ఎంఆర్ఓ గారు చెప్పిన దానికే తూగుద్ది. ఎంఆర్ఓ గారు ఒక మహిళా ఎంఆర్ఓ అయి ఉండి ఆమె కెరీర్ని రిస్క్ చేసి ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మీద అంత ఆషామాషిగా కంప్లైంట్ ఇవ్వరు కదా. ఒక్కసారి ఎమ్మెల్యే గారు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆలోచించాలి. నిజంగా ఆమె 10 లక్షలు లంచం తీసుకుంటే, లంచం తీసుకొని పని చేయకపోతే, ఆమె మీద అంత పెద్ద తప్పు ఉంటే ఆమె ఫిర్యాదు చేస్తారా? ఎందుకంటే ఆమె ఒక ఎంఆర్ఓ స్థాయి అంటే రెవెన్యూ స్థాయి, మండల స్థాయి మెజిస్ట్రేట్గా ఉన్నప్పుడు జరగబోయే పర్యవసానాలు ఊహించే ఉంటారుగా. ఇదిగో నేను ఇలా ఫిర్యాదు చేస్తాను, సో ఇది స్టేట్ మొత్తం కాంట్రవర్సీ అవుద్ది, సో నా మీద చాలామంది కళ్ళు పడతాయి, పొలిటికల్గా నేను టార్గెట్ అవుతాను, సో ఎమ్మెల్యే గారు దీని మీద కౌంటర్గా ఏమైనా రిప్లై ఇవ్వచ్చు అని ఆమె అన్నిటికీ ప్రిపేర్ అయ్యే ఉంటారుగా. సో నిజంగా తప్పు చేస్తే 10 లక్షలు లంచం తీసుకుంటే ఈ ప్రిపరేషన్లో ఆమె మధ్యలోనే ఫస్ట్లోనే డ్రాప్ అయిపోతారుగా. అరే నేను డబ్బులు తీసుకున్నా, నేను కంప్లైంట్ ఇస్తే నేను డబ్బులు తీసుకున్న విషయం బయటకు వచ్చేస్తుంది అని అనుకుంటారా లేదా? అంటే జస్ట్ నేను ఇక్కడ లీగల్గా నేనేమి వాళ్ళు ఫోన్ కాల్ చేశారు, ఏం మాట్లాడారు, ఏది నేనేది ధృవీకరించట్లా, నేనేమి లీగల్గా ఇన్వెస్టిగేట్ చేయట్లా, జస్ట్ లాజికల్గా ఒకసారి ఆలోచించండి. ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారి, ఒక మహిళా ఎంఆర్ఓ స్థాయి అధికారి ఒక ఎస్ఐకి ఫిర్యాదు చేశారు అంటే ఖచ్చితంగా జరగబోయే పరిణామాలను ముందే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. అలా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు నా వైపు తప్పు లేదు కాబట్టి నేను ఎంతవరకైనా నిలబడగలను అనే ధైర్యం ఉంటేనే ఫిర్యాదు చేస్తారు. సో అందుకని ఈ విషయంలో ఎమ్మెల్యే గారు ఒక పొలిటీషియన్, ఏముంది తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి, తనను తాను తప్పించుకోవడానికి ఏదైనా చెప్పి ఉండొచ్చు. ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్పింది మనం నమ్ముతామా, ఎంఆర్ఓ గారు చెప్పింది నమ్ముతామా? సో ఇది ఆలోచించాలి, ఎవరికి వాళ్ళు ఆలోచించాలి. నేనేమి జడ్జిని కాదు, నేనేమి ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు, కానీ ఎవరికి వాళ్ళు ఆలోచిస్తే మనం ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు చెప్పింది ఒక మహిళా ఎంఆర్ఓ అయ్యుండి ఆ రాత్రి వేళ ఫోన్ కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా కొన్ని సస్పెక్ట్స్, కొన్ని అసభ్య పదాలు మాట్లాడడం అది ఇది జరిగాయని ఆమె చెప్తున్నారనమాట. సో ఈ విషయంలో కొంచెం వాస్తవాలు ఏమిటి అనేది తెలియాలి. మేబీ రెవెన్యూ దీన్ని కాంప్రమైజ్ చేయడానికి కొంతమంది పెద్దల రంగంలోకి దిగారు, ఈ వ్యవహారం పెద్దది కాకుండా కాంప్రమైజ్ చేయడానికి. లేదు లేదు ఈ విషయంలో నిజాలు తేలాల్సిందే అని చెప్పి కొంతమంది రంగంలోకి దిగారు. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. ఏదైనా సరే ఎమ్మెల్యేలు కొంచెం ఇటువంటి వ్యవహారాలు తగ్గించుకుంటే మంచిది. ఇంకా అంతకని నేను చెప్పలేను, ఎమ్మెల్యేలు ఏమో చిన్నపిల్లలు కాదు కదా. Thank you.